హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బాగా ఉపయోగపడే ఒక ప్రోడక్ట్ని చూపించబోతున్నాను. అదే wall mounted folding table. ఇది కిచెన్లోనైనా లేదంటే కంప్యూటర్కి, ల్యాప్టాప్కి వాడుకోవచ్చు. దీని అన్బాక్సింగ్ నుంచి సెటప్ వరకు ఇప్పుడు చూద్దాం.
ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేసిన ప్రొడక్ట్. బాక్స్ ఓపెన్ చేస్తే మనకు ఇలా లామినేటెడ్ టేబుల్ బోర్డు, అంతేకాకుండా మెటల్ బ్రాకెట్లు, స్క్రూస్ ఇవ్వడం జరిగింది. ప్యాకింగ్ కూడా చాలా చక్కగా ఉన్నది. క్వాలిటీ బాగా మంచిగా ఉన్నది. టేబుల్ సూపర్ స్ట్రాంగ్ గా అనిపిస్తుంది. ఇప్పుడు మనం టేబుల్ ని వాల్ కి మౌంట్ చేసుకుందాం. స్క్రూతో బాగా ఫిక్స్ చేయాలి. ఇది ఎలా చేద్దామో ఇప్పుడు చూద్దాము.
ఇలా మొదలు గోడకు సమానంగా ఉండేలా చూసుకొని కింద మార్కర్తో మనము హోల్స్లో మార్కింగ్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే క్రాస్ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనకు ప్యాకింగ్లో వచ్చిన స్క్రూ సైజ్ ఎంత ఉందో చూసుకొని అంత సైజు మనము హోల్స్ వేసుకోవాలి. దీని కొరకు డ్రిల్లర్ మాత్రం కంపల్సరీ వాడాలి, లేదంటే కష్టమవుతుంది. ఇలా చాలా జాగ్రత్తగా హోల్స్ వేసుకొని మార్కింగ్ చేసుకున్న పైన మనకు ప్యాకెట్లో ఇచ్చిన ప్లాస్టిక్ గట్టీలను ఇందులో అమర్చుకోవాలి. వీటికంటే బెటర్ మనకు ఇదివరకు వాడుకున్న కట్టె గట్టీలే మంచిగా ఉంటాయి. ఇక ఇప్పుడు ఈ కాలంలో దొరుకుతలేవు కాబట్టి వీటిని యూజ్ చేసుకోవచ్చు. దొరికితే మాత్రం కట్టె గట్టీలే మంచిగా ఉంటాయి. తర్వాత మనము స్క్రూలు ఫిట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ఇది, ఎందుకంటే స్టాండు అటు ఇటు జారిపోయే అవకాశం ఉంటుంది. మీరు వీలైతే ఇంకొకరి సహాయం తీసుకోవచ్చును. ప్రజెంట్ నాకు అలవాటు ఒక్కరినే చేసుకోవడం కాబట్టి నేను ఒక్కరినే చేసుకుంటున్నాను ఇది. ఇప్పుడు చూడండి, కొంచెం డీలా అనిపించింది. మళ్ళీ ఇంకొక స్క్రూ అటు పక్కకు కంపల్సరీ అవసరం అని మళ్ళీ ఇలా సుత్తని యూజ్ చేసి కూడా మనం స్క్రూలు టైట్ చేసుకోవచ్చు. కొంచెం తొందరగా అవుతుంది. ఇలా చూశారుగా, ఇలా ఫిక్స్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇది ఎలా ఫోల్డింగ్ చేయాలో చూద్దాం. కింద దీనికి రెండు ఇట్లా ప్లాస్టిక్ బటన్స్ ఇచ్చారు. ఆ రెండు ప్లాస్టిక్ బటన్స్ని ఇటు మనం ముంగడికి ఎగ్గుకొని ఇటు డౌన్ చేస్తే కిందికి డౌన్ అయిపోతుంది. పైకి లేపడానికి ఒకటి మామూలుగా మనం పైకి లేపేస్తే అది ఆటోమేటిక్గా ఫిక్స్ అయిపోతుంది. కానీ మీకు క్లోజప్లో చూపెడతాను చూడండి. కింద ప్లాస్టిక్ హుక్స్ ఇచ్చారు చూడండి. వాటిని ఇట్లా వెనకకు లాగడం ద్వారా కిందకు మనం అనాలి. చూశారు కదా.
ఇది కిచెన్లో వెజిటేబుల్స్ కట్ చేయడానికి కానీ లేదా ల్యాప్టాప్ పెట్టి పనిచేయడానికి కానీ చాలా బాగుంటుంది. ఇది రఫ్గా 10 నుంచి 20 కేజీల వరకు బరువు మోయగలదు. డిజైన్ మాత్రం చాలా నీట్గా ఉన్నది. మొత్తానికి ఈ టేబుల్ చాలా ఉపయోగకరంగా ఉంది. ధర కూడా రీజనబుల్. అమెజాన్లో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ ఇంట్లో స్పేస్ సమస్య ఉంటే ఖచ్చితంగా ఈ టేబుల్ని ట్రై చేయండి. మీకు నచ్చితే మా Latha channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. టాటా, ధన్యవాదాలు.